రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమి దరిద్రం పట్టిందో నాకైతే తెలియదు, కానీ ఐదున్నర కోట్ల మంది ప్రజలు గత పది సంవత్సరాల నుంచి అభివృద్ధి అంటే ఏంటో తెలియని అనాగరికమైనటువంటి సమాజంలోకి వెళ్ళిపోతున్నారేమో అనిపిస్తుంది. కట్టుబట్టలతో రెండు వేల పద్నాలుగులో తెలంగాణ నుంచి బయటికి తోసేసి ఆరు వేల కోట్ల రూపాయల ద్రవ్య లోటుతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ మొదలుపెట్టినప్పుడు కేంద్ర ప్రభుత్వం హక్కుగా రెండు వేల పద్నాలుగు చట్టంలో మనకి పొందుపరిచినటువంటి కొన్ని అంశాలు ఎందుకనో కేంద్ర ప్రభుత్వ అలసత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ అడగలేనితనం కావచ్చు, ఐదున్నర కోట్ల మంది ప్రజలకి శాపాలుగా మిగిలిపోతున్నాయేమో అని అనిపిస్తుంది. నిజంగా జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే జై భీమరావు భారత్ పార్టీ అత్యంత విచారాన్ని వ్యక్తం చేస్తుంది. ఇలాంటి పరిణామాలు ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి మంచిది కాదు. నిన్న మధ్యాహ్నం నుంచి Honourable Finance Minister for the Central Nirmala Sitharaman ప్రవేశపెట్టిన బడ్జెట్ దగ్గర నుంచి నిన్న సాయంత్రం నుంచి జరుగుతున్నటువంటి నాటకీయమైనటువంటి పరిణామాలు, నిన్న సాయంత్రం నుంచి ఈ రాష్ట్ర ప్రజలని మోసం చేసే విధంగా, ఈ రాష్ట్ర ప్రజలని, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని ఒక అంధకారం చేసే విధంగా రాజకీయ నాయకులు, విశ్లేషకులు మాట్లాడటం అనేది నిజంగా చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఇది రాష్ట్ర ప్రజలకి మంచిది కాదు. ఈ విధమైనటువంటి తప్పుడు ప్రచారాలు, జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించకుండా జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించకుండా ప్రజలకు జరుగుతున్నటువంటి ప్రజలకు చేస్తున్నటువంటి ద్రోహాన్ని ప్రజలకు చెప్పకుండా ఒక మీడియా ద్వారా, కొన్ని ప్రచార మాధ్యమాల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ఇంకా గుడ్డివాళ్లుగా మార్చడానికి చేస్తున్న ప్రయత్నాన్ని మాత్రం కళ్ళు మూసుకొని చూస్తూ ఉండలేక ఈరోజు మీడియా ముందుకు రావాల్సి వచ్చింది. ఒక రాజకీయ పార్టీగా రాష్ట్ర భవిష్యత్తును కాంక్షించేటువంటి బాధ్యత మా మీద కూడా ఉంది.
ఈ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదిరించి ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత మా మీద కూడా ఉంది. ఈ రాష్ట్రానికి నూట అరవై నాలుగు సీట్లతోటి కూటమిని అత్యున్నతమైనటువంటి అధికారంలో కూర్చోబెట్టినటువంటి అధికారం కేంద్రం ముందు సాగిలపడి మొక్కుతుంటే, కేంద్రం పాదాల కింద బానిసల్లాగా బ్రతుకుతుంటే ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడి మీద ఉంది. అలాంటి ప్రశ్నించేటువంటి పౌరులకి చైతన్యం చేయవలసినటువంటి బాధ్యత కొద్ది గొప్ప చదువుకున్న వాళ్ళగా మా మీద ఉంది కాబట్టి ఈరోజు మీడియా ముందుకు రావాల్సి వచ్చింది. అసలు వాస్తవాలేంటి, బడ్జెట్ వాస్తవాలేంటి, బడ్జెట్లో జరిగిన కేటాయింపులేంటి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చినటువంటి నిధులేంటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం హక్కుగా ఇచ్చినటువంటి నిధులేంటి, రెండు వేల పద్నాలుగో సంవత్సరం రీఆర్గనైజేషన్ యాక్ట్ ద్వారా మన రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కులేంటి, ఆ హక్కుల్ని ఏ విధంగా మనం నెరవేర్చించుకున్నాం, ఏ విధంగా ప్రచారం జరుగుతుంది, ఏ విధంగా ప్రచార మాధ్యమాలు మాట్లాడుతున్నాయి, ఏ విధంగా కళ్ళార్పకుండా అసెంబ్లీలో అబద్ధాలు ఆడుతున్నారు అనేటువంటి విషయాల్ని రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత చదువుకున్న వ్యక్తులుగా, ఒక న్యాయవాదిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా మా మీద ఉంది కాబట్టి ఈరోజు మీ ముందుకొచ్చి మాట్లాడాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మీరందరూ నేను చెప్పే విషయాలు ఏదో తెలుసుకొని ప్రభుత్వాల మీద తిరగబడతారని, లేకపోతే ఇప్పటికిప్పుడు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించాలి అని, లేదా కూటమి ప్రభుత్వాన్ని కూలదోయాలి అని కానీ, లేకపోతే కూటమి ప్రభుత్వం చేస్తున్నది తప్పు అని చెప్పడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టలేదు. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ఒకే ఒక కారణం, ప్రజలకు వాస్తవాలు తెలియాలి. People of this country should know truth. What is truth? ఏదో నాకు నాలుగు ఛానల్స్ ఉన్నాయి కదా అని నాలుగు ఛానల్స్లో అబద్ధపు ప్రచారాన్ని చేసుకుంటూ వెళ్ళిపోతే, ఏదో మాకు నలుగురు యాంకర్లు ఉన్నారు కదా అని అబద్ధ ప్రచారాన్ని చేసుకుంటూ వెళ్ళిపోతే నిజం అబద్ధం కాదు, అబద్ధం నిజము కాదు. వాస్తవం అనేది ఎప్పటికీ వాస్తవమే, అంకెలు అనేవి ఎప్పటికీ అంకెలే. నిన్న బడ్జెట్లో కేటాయింపులు జరిగిన విధానం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత ప్రముఖులుగా ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడినటువంటి విధానాన్ని బట్టి వాళ్ళది ఒక్కసారి మాట్లాడిన తర్వాత నేను ప్రజలకు వాస్తవాలు చెప్పడానికి ముందుకొస్తా.
Please subscribe dot news.